నమస్తే, నేను శ్రీలత. అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు తెలుపుతూ, నా యూట్యూబ్ జర్నీ ఈ రోజుకి వన్ ఇయర్గా విజయవంతంగా నడుస్తుందండి. వన్ ఇయర్ సందర్భంగా ఇవాళ ఎందుకో నాకు కాసేపు మీతోటి లైవ్లో నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుందాం అనిపించి లైవ్ తీస్తున్నానండి. నేను లైవ్ తీయడం కూడా ఇది ఫస్ట్ టైమే నా ఛానల్ పెట్టుకున్న తర్వాత. అయితే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు రోజు నేను ఛానల్ నేను యాక్టివేట్ చేసి పెట్టుకున్నాను. బట్ వీడియోస్ మాత్రం నేను ఇరవై మూడు మార్చ్ ఇరవై రెండో తారీఖు Ugadi వచ్చింది లాస్ట్ ఇయర్. Ugadi రోజు అంటే వన్ మంత్కి పోస్ట్ చేయడం మొదలుపెట్టాను. అయితే నాకు యూట్యూబ్ అనేది నేను గత ఒక నాలుగైదు నెలల ముందు నుంచి బాగా యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నానండి. ముందుగా నేను చూసింది మాత్రం అమ్మ మాట జయ గారి వీడియోనే ఫస్ట్. నాకు యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి అని తెలిసి చూడడం మట్టుకు ఆమెదే. ఆమె చూసిన తర్వాత కలగూరి గంప శ్రీదేవి గారిది, ఈ ఇద్దరు వీడియోలు రెగ్యులర్గా చూస్తూ ఉండేదాన్నండి. అట్లా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా చూశానండి. వాళ్ళు చూసి తర్వాత నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవాలి, నేను ఒక యూట్యూబర్ని అవ్వాలి అని నాకు ఎందుకో చాలా బలంగా అనిపించిందండి. అంటే స్పెషల్గా దీని కొరకు మనం చేయాల్సింది ఏముండదు కదా, మనం రొటీన్గా చేసుకునే పూజలు, వంటలు, మనకి ఏదైతే ఏ రంగంలో మనం ప్రావీణ్యం ఉంటే అది వంటల, అలికల, కుట్ల, మనకి ఏది వస్తే అదే చేసుకోవచ్చు. స్పెషల్గా ఇదే చేయాలి యూట్యూబ్ రూల్స్ ఏం లేవు కాబట్టి నాకు ఎందుకో చాలా నచ్చిందండి. నచ్చి నేను కూడా దీంట్లోకి అడిగైతే పెట్టానండి. వన్ ఇయర్ అయింది ఈ రోజుకి. దీనికైతే ముందుగా మీకు ఇంకొకటి చెప్పాలండి, నాకు వాస్తవానికి నేను పెద్దగా చదువుకోలేదండి. తర్వాత నాకు టెక్నికల్ నాలెడ్జ్ అయితే బిల్కుల్ లేదు అసలు, ఏం తెలియదు. ఓన్లీ ల్యాప్టాప్ ఆన్ చేస్తా ఆఫ్ చేస్తా అంతవరకే మా పిల్లలు నేర్పించారు. అయితే ఒక ఐదారు నెలలు బాగా టెక్ ఛానల్స్ చూశానండి. అసలు వీడియో అనేది ఎలా తీస్తారు, ఎలా ఎడిటింగ్ చేస్తారు, ఎలా దాన్ని పోస్ట్ చేయాలి, ఇవన్నీ బాగా చూశానండి. అమ్మాయి గాయత్రి అని ఉంది, తర్వాత శ్రీధర్ అని అబ్బాయి, కనెక్టింగ్ శ్రీధర్ అని ఒకటి, సాయికృష్ణ అనేది ఒకటి. నాకు వీళ్ళందరిలో శ్రీధరు వీడియోస్ బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నాడు అబ్బాయి అనిపించి ఎక్కువ శాతం అబ్బాయి చూశాను. చూసి అది ఎలా ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి అన్నీ యూట్యూబ్లోనే ఉంటాయండి. మనకి ఎక్కడికో పోయి ఏది నేర్చుకోనక్కర్లేదు. అన్నీ మనం ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, కంటెంట్ని ఎలా మనం పోస్ట్ చేసుకోవాలి, అన్నీ కూడా మనకు యూట్యూబే నేర్పుతుంది. యూట్యూబే మనకు కోచ్ అన్నట్టు కోచర్ అన్నట్టు. అలా పిల్లల్ని అడిగా. ముందుగా అయితే మనం ఏది చేయాలన్నా ఇంట్లో వాళ్ళని ముందు ఒప్పించుకోవాలి కదా. ముందైతే పిల్లల్ని అడిగానండి, నాన్న నాకు ఇట్లా ఉంది ఆలోచన అంటే, అమ్మమ్మ నీకు వచ్చా అవన్నీ చేయగలుగుతావా అన్నారు. కొంచెం కొంచెం నేర్చుకున్నానన్న, ఇంకా పోతూ పోతూ ఉంటే నేర్చుకుంటాను చేస్తాను అంటే, సరే అమ్మ చేసుకో పెట్టుకో అని చెప్పారు. సరే, ఫస్ట్ వీడియో ఎలా పోస్ట్ చేయాలి అనే దాని గురించి నేను ఒక రెండు మూడు రోజులు చాలా ఆలోచించా. ఏదన్నా ఒక మంచి రోజే స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ugadi రోజే స్టార్ట్ చేద్దామని ఫస్ట్ వీడియో ugadi రోజు చాలా చిన్న వీడియో పెట్టానండి. అది నాకు ఎంత భయంగా, అంటే ఫస్ట్ టైం కదండి ఇట్లా మీడియా ముందు మాట్లాడడం. నాకు అంతకుముందు కూడా పెద్దగా ఏదన్నా ఇట్లా స్టేజ్లు ఎక్కి మాట్లాడడం ఇట్లాంటి అలవాటు లేదు. కంప్లీట్ నేను హౌస్ వైఫ్ అన్నట్టు, నాకు అట్లాంటివి ఏం అలవాటు లేవు కాబట్టి కొంచెం మాట్లాడము అది చాలా భయపడ్డానండి వాస్తవానికి. అయితే ఒక రెండు మూడు వీడియోల తర్వాత మా పిన్ని గారు, అంటే మా పెద్ద వియ్యంపురాలు గారు చెప్పారన్నట్టు, నువ్వు అలా కాదు, మామూలుగా మాట్లాడినట్టుగానే మాట్లాడు, నేను వీడియో కొరకు మాట్లాడుతున్నా, వీడియో కొరకు వాయిస్ ఇస్తున్నా అనేది వస్తే నీకు ఆ ఫియర్ అనేది రాని, అది వస్తే నీకు ఒకలాంటి భయం పడుతున్నావు, అలా వద్దు, నార్మల్గా నువ్వు ఎలా మాట్లాడుతావో అలానే మాట్లాడేసి అంటే అట్లా ఆమె చెప్తూ చెప్తూ ఉంటే చాలా మోటివేషన్ చేశారు. అలా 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 ఒక ఆరు నెలలు ఏడు నెలల వరకు కొంచెం వాయిస్ అనేది కరెక్ట్ ధైర్యంగా ఇవ్వగలగడం నేర్చుకున్నానండి మొత్తానికైతే. చాలామంది కూడా అండి ఇప్పుడు పిల్లలు మాకంటే సీనియర్స్ చూస్తా నేను, నాకంటే నా తర్వాత పెట్టిన యూట్యూబ్ వాళ్ళు కూడా టైం ఉన్నాయంటే చూస్తానండి. ఎందుకంటే పాపం నాకంటే చిన్న ఛానల్ వాళ్ళని ఏ వీడియో చూడని నేనైతే సబ్స్క్రైబ్ చేసుకుంటా, లైక్ చేస్తా, కంపల్సరీ కామెంట్ కూడా పెడతానండి. ఎందుకంటే ఎవరికైనా ఒకటి చిన్న ఆశ ఉంటుందండి, ఒక కామెంట్ వల్ల ఒక లైక్ వల్ల మన వీడియో కొంచెం రీచ్ అవుతుంది అనేది ప్రతి ఒక్క యూట్యూబర్కి ఉంటుంది ఆ కోరిక అనేది, ఆశ అనేది, కోరికను ఆశ అనేది. కాబట్టి నేను ఏ వీడియో చూసినా, షార్ట్స్ చూసినా, లాంగ్ వీడియో చూసినా, ఏ చూసినా లైక్ ఇవ్వడము, కమెంట్ పెట్టడం, చిన్న కమెంట్ అయినా పెడతా టైం లేకపోతే. అలా కంపల్సరీ మాత్రం నేను నాకు తోచినంత వరకు నేను అది నా రూపకంగా అది ఎంకరేజ్ అనుకుంటాను, నేనైతే చేస్తానండి. అలాగే నాకు కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు యూట్యూబర్లు కూడా. అందరికీ కూడా పేరు పేరున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. తర్వాత అదిగాక ఎవరైనా సరేనండి, ఇంట్లో కొంచెం టైం ఉండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టైం ఉన్న వాళ్ళు ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు మంచి యూట్యూబ్ ఒక ఛానల్ పెట్టుకొని చక్కగా రన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇదే మనకు పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు, మనం స్పెషల్గా ఏదో దీని కొరకు స్పెషల్గా ఏదైనా చెయ్యాలని ఉండదు. రొటీన్గా మనం చేసుకునే పనులు ప్రతి ఒక్కరికి ఒక రంగంలో ప్రావీణ్యం ఉంటుందండి. ఆడపిల్లలకైతే మెయిన్ కుట్లు, అల్లికలు, పెయింటింగ్లు ఇలాంటివి చాలా వస్తుంటాయండి పిల్లలకు. చక్కగా వాళ్ళకు వచ్చిన దాంట్లోనే వాళ్ళు ఏదన్నా చేస్తూ అవే అవే వీడియో తీసేసి పోస్ట్ చేసుకోవడం అంతే, స్పెషల్గా ఏముండదు కదా, చక్కగా చేసుకోవచ్చండి. కాకపోతే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మాత్రం కంపల్సరీ మాత్రం ఉండాలండి. ఉంటే మనం ఏ ఒక్క ఈ యూట్యూబ్ అని కాదు, ఏ పని చేసినా కూడా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే మనం వన్ వన్ నాట్ వన్కి మనం రీచ్ కాగలుగుతాం. అంతేగాని వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేమండి. నాకైతే మా పిల్లలైతే ఫుల్ సపోర్ట్ అండి. అమ్మ నాన్న నేను నాకు ఇలా అనిపిస్తుంది అంటే చెయ్యి, ఏమైనా డౌట్లు ఉంటే కూడా మా పెద్దల్లునికి ఫోన్ చేసి అడుగుతానండి, నాన్న నాకు ఇది ప్రాబ్లం ఉంది అంటే ఛానల్ పరంగా ఇది ఉంది నాన్న అంటే ఓకే ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి నాకు సజెషన్స్ ఇస్తారు తను కూడా. ఎందుకంటే మా పెద్దల్లుడు కూడా మీడియా రంగంలోనే ఉన్నారు కాబట్టి ఆయనకు ఇది తెలుసు. చిన్నల్లుంది సపరేట్ అన్నట్టు, ఆయన సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు కాబట్టి ఆయనకు తెలియదు. పెద్దల్లుని మాత్రం నాకు వచ్చిన డౌట్లు సజెషన్ తీసుకుంటాను. వీళ్ళు కూడా మన టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా ఏదన్నా కమెంట్ పెడితే వాళ్ళు షార్ట్ వీడియో లాగా మనకు రిప్లై కూడా ఇస్తున్నారు. అంటే చాలామంది అన్నీ వాళ్ళు డౌట్స్ అన్ని రాసుకొని వాళ్ళు కూడా క్లియర్ చేస్తున్నారు. అవి ఇవి మనం ఒక దీంట్లో అడుగుపెట్టి మనం వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు దాంట్లో ఉన్న లోటుపాట్లు, దాంట్లో ఉన్న అన్నీ మనకు తెలుస్తూ ఉంటాయండి. ప్లస్ దీనివల్ల మనం చాలా మంచి నేర్చుకోవచ్చండి యూట్యూబ్ ఛానల్ వల్ల. మనం అంటే మనము ఎంచుకున్న రంగం ఎలాంటిదో మనం అలాంటి వీడియోలు చూస్తాం కాబట్టి మనకు చాలా వరకు నేనైతే చాలా నేర్చుకున్నానండి. జయ గారి దగ్గర కానీ, శ్రీదేవి గారి దగ్గర కానీ, టీటీహెచ్ సునీత గారి దగ్గర. వీళ్ళు ఎంత కష్టపడతారండి. మెయిన్ ఇంకా శ్రీదేవి గారు సునీత గారు అయితే ఇంట్లో అన్ని చక్కదిద్దుకుంటూ వాళ్ళ బిజినెస్ పరంగా ఎన్ని దేశ దేశం మన రాష్ట్ర రాష్ట్రాలు తిరిగి వాళ్ళు వాళ్ళకు కావాల్సిన మెటీరియల్ సమకూర్చుకోవడం ఇలాంటి వాటిల్లో చాలా కష్టపడుతున్నారండి వాళ్ళు. వాళ్ళ కష్టానికి తగ్గట్టు దేవుడు కూడా ప్రతిఫలం వాళ్ళకు మంచిగా ఇస్తున్నారు. ఇంకా మంచిగా ఇవ్వాలని కోరుకుందాము. అలా ఎవరైనా సరే అండి చెయ్యాలి, ఏదన్నా ఒకటి చెయ్యాలి అనుకున్న వాళ్ళు చక్కగా చేసుకోండి. ఎర్నింగ్ కూడా మనకు రాను రాను ఎర్నింగ్ కూడా ఉంటుందండి దీంట్లో. కంపల్సరీ యూట్యూబ్ రంగంలో ఎర్నింగ్ ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. ఎర్నింగ్ ఎర్నింగ్ ఉంటుంది. మనకు కూడా కొంచెము మనము బావిలో పడ్డ కప్పల లెక్క కాకుండా కొంచెం బయట ప్రపంచం ఏంది, మనకు బయట ఏమవుతుంది, ఎలా ఉంటున్నారు, మనం ఇంకేమన్నా చేయొచ్చా, మనం ఇంకేదైనా ముందుకు వెళ్ళొచ్చా, ఆర్థికంగానైనా ఇంట్లో వాళ్ళకు ఒక ఆర్థికంగా సపోర్ట్ చేయాలని బలంగా కొంతమంది ఆడపిల్లలకు ఉంటుంది. కానీ చిన్న పిల్లలతో చేయలేకపోతారు. అలాంటి వాళ్ళు వాళ్ళు బయటికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని కూడా ఇలాంటివి చేసి ఇంట్లో ఫ్యామిలీకి సపోర్ట్ చేయొచ్చు, ఆర్థికంగా చేయొచ్చు. ముందు ముందు పెట్టంగానే మాత్రం రావండి. ఒక టూ ఇయర్స్ మనం టైం పెట్టుకోవాలండి. ఏ ఛానల్ పెట్టుకున్నారో ఒక టూ ఇయర్స్ పెట్టుకోవాలి. అంటే కొంతమందికి చాలా తొందరగా రీచ్ అయిపోతారు, తొందరగా ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది. అది వేరే విషయం. అంటే వాళ్ళ కంటెంట్ని బట్టి, వాళ్ళు చేసే కృషిని బట్టి కూడా ఉంటుందండి. ఈ వీడియోలు అనేది రెగ్యులర్గా పోస్ట్ చేసిన వాళ్ళకి చాలా బాగుంది. కాకపోతే ఒక్కొక్కసారి నాకైతే వీలు అవ్వట్లేదండి రెగ్యులర్గా పెట్టడం. మధ్యలో ఒక రెండు రోజులు మూడు రోజులు కూడా గ్యాప్ వస్తుంది నాకు. కానీ తప్పదు కదండి, నడిపిస్తున్న మొత్తానికైతే ఏదో చిన్నదో పెద్దదో అయితే రెండు మూడు రోజులకు ఒకసారి అయినా పెడుతున్నా. ఒక్కొక్కసారి వీలైతే మట్టుకు రోజు కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. నాకైతే నా మట్టుకు నన్ను యూట్యూబ్ రంగం అనేది ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్తానండి. చక్కగా ఎవరైనా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చక్కగా చేసుకోవచ్చు. చాలా గౌరవప్రదంగా ఉంటుంది, మంచిగా కూడా ఉంటుందండి. మనకు కూడా చాలా తెలివితేటలు కూడా వస్తాయండి. తెలివితేటలు మీన్స్ మనము ఇల్లుని ఎలా చక్కదిద్దుకోవాలి, ఎలా ఉండాలి, మన లైఫ్ జర్నీ అనేది ఎలా మలుచుకోవాలి అనేది కూడా మనం యూట్యూబర్లో మనకంటే సీనియర్ వాళ్ళని చూసి చాలా వరకు నేర్చుకోవచ్చండి. మంచి మంచి విషయాలు చెప్తున్నారు అందరు. జయ గారు అయితే చాలా మంచి విషయాలు చెప్తారు. అలా చాలామంది ఉండరు ఇంకా చెప్పేవాళ్ళు. అలా చూసి మనము చాలా నేర్చుకోవచ్చు. ఒకటి మన ద్వారా మన తర్వాత తరం కూడా వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అందుకని చాలా చక్కగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా యూట్యూబ్ రంగంలోకి రావచ్చు, చేయొచ్చు. నాది వన్ ఇయర్ అయిన సందర్భంగా నేను ఏదో స్పెషల్గా కేక్ తెచ్చి కటింగ్లు చేయడం అలాంటివి నాకు ఇష్టం లేవండి. చక్కగా ugadi కాబట్టి ఈరోజు పొద్దున ప్రతి Ugadi కి చేసుకున్నట్టుగా పూజ చేసుకున్నాను. తర్వాత నాకు ఏమనిపించింది అంటే వాళ్ళు లైవ్ తీయాలి, లైవ్లో వీడియోలో ఒక ఐదు ఆరు నిమిషాలైనా మాట్లాడి పెట్టాలి అనిపించింది. ఇదే నా వన్ ఇయర్ సెలబ్రేషన్స్గా నేను భావించుకుంటున్నానండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరొకసారి అందరికీ ugadi శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తానండి. బాయ్.